This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. ఇది బుల్లు ముర్రా జాతి దున్నపోతు. హైట్ చాలా హైట్ ఉంది ఇదైతే. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉంది. అమ్ముడైపోయింది ఎర్రగడ్డ మార్కెట్లో. నెల్లూరు అన్న వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు అన్న వాళ్ళు 1,50,000కు అమ్ముడైంది ఇది. 1,50,000కు సేల్ అయింది. రెండు పళ్ళ మీద ఉంది, 2 టీతో. చూడొచ్చు బుల్లును. ఈ వారం పెద్ద సైజు బుల్స్ రెండు అమ్ముడైనాయి. పార్ట్ 1లో ఒకటి చూపించాను, పార్ట్ 2లో ఇది ఇంకొకటి. Hi everyone, this is Ravindra Reddy. ఇది 11వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల market part 2 video. Part 1 video ఇంకా ఎవరైనా చూడకపోతే Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో కూడా పిన్ చేస్తాను లింకు, చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ క్లిక్ చేసుకొని చూడొచ్చు. దాని కంటిన్యూషన్ ఈ వీడియో. మార్కెట్లోకి వచ్చిన గేదెలు చూద్దాము, మిగిలిన గేదెలు. ఇక్కడ దున్నపోతు చూడొచ్చు, జాఫరాబాదీ బూరి మిక్స్ అయిన దున్నపోతుంది. ఆ బుల్లును సపరేట్గా మళ్ళీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఒక దున్నపోతుంది. మీకు దున్నపోతులు ఏ బ్రీడ్ కావాలనుకున్నా కానీ సరే ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మకానికి ఉంటాయి. చిన్న సైజు, మీడియం సైజు, హెవీ సైజువి. బ్రీడ్లలో వచ్చేసి మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాదీ, సింగల్ అంటే సోలార్ పోతులు వస్తుంటాయి. చూసుకోవచ్చు గేదెలు. ఇక్కడ కొన్ని పాడి ఉన్నాయి, పాడితో పాటు సుడి ఉన్నవి కూడా ఉన్నాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింకు పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. ఓవరాల్గా ఈ వారం అయితే మరీ ఓవర్గా అయితే అమ్ముడవ్వలేదు గేదెలు, ఒక రకంగా అమ్ముడైనవి. ఈ వారము సంవత్సరము, సంవత్సరం 2 నెలలు, 10 నెలలు అట్లా ఉన్న దూడలు ఎక్కువ వచ్చినాయి. అవి కూడా బాగానే అమ్ముడైపోయినాయి. ఈ గేదె ధర చెప్పడం అయితే 1,20,000 చెప్తున్నారు, 1,20,000.
ఈ రెండు సూడి గేదెలు 1,80,000కు సేల్ అయినాయి. 1,80,000 అంటే యావరేజ్గా 90,000 90,000 ప్రకారం అమ్ముడైనాయి. చూసుకోవచ్చు గేదెలను. ఒకటేమో 6 కంప్లీట్ అయింది సూడి, ఇంకొకటేమో 6 నడుస్తుంది అనేసి చెప్తున్నారు. ఒకటి 6 నెలలు కంప్లీట్ అయింది, ఇంకొకటి 6 నెలలు నడుస్తుంది అనేసి చెప్తున్నారు సూడి.
ఇది కొన్ని పాలిసినట్టుంది కదండి ఇది.
ఈ గేదె కొన్ని పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. రెండు గేదెల సైజు క్వాలిటీ చూసుకోవచ్చు. ఆంధ్ర సైడ్ బ్రదర్ అన్న వాళ్ళు కొనుక్కున్నారు. ఇక్కడ దూడలు అమ్ముడైనవి, చిన్న చిన్న దూడలు. అడుగుదాము ఎంత అమ్ముడైపోయినాయి అని చెప్పేసి. బ్రదర్ ఎంత కొన్నారు?
నాలుగా? నాలుగు కలిపి 45,000కు సెల్ అయినంట దూడలు. దీంట్లో నిన్న జాఫరాబాద్ ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా? రెండు జాఫరాబాద్, రెండు ముర్రా ఉన్నాయి. రెండు దానిల వయసు ఒక సంవత్సరం ఉంటుంది. రెండు దానిల వయసు ఒక 8 నెలలు ఉంటాయా? అది చూసుకోవచ్చు దూడలు. ఇది జాఫరాబాద్ ఉంది, ఇది జాఫరాబాద్ ఉంది. ఇది సంవత్సరం ఉంటాయి, ఇది సంవత్సరం ఉండొచ్చు. ఆ వారజీ ఇది ఒక 8 నెలలు ఉండొచ్చు, ఇది ఒక 8 నెలలు ఉండొచ్చు.
ఈ గేదె 86,000కు సేల్ అయింది. 86,000కు అమ్ముడైంది. ఓన్లీ పాలు మాత్రమే ఇస్తుంది, సుడి అయితే ఏం లేదు. ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పాను కదా, ఇది సుడి చెకప్ జరుగుతుంది అనేసి వాళ్ళు 3 నెలలు అన్నారు. సుడి అయితే వెళ్ళలేదు. 86,000కు అయితే సేల్ అయింది. ఓన్లీ పాల గేదె కింద తీసుకున్నారు. హర్యానా ముర్రా జాతి గేదె, 6 నెలల సుడి ఉంది. 81,000కు సేల్ అయింది. 81,000కు. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ సైడ్ అన్న వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ గేదెను 81,000కు. రెండు గేదెలు 1,30,000కు అమ్ముడైనవి. 1,30,000కు. యావరేజ్ మీద ఒక్కొక్క గేదె 65,000 పడింది వీళ్ళకు. 65,000. రెండు పాలిచ్చే గేదెలు. సైజులు కూడా చూసుకోవచ్చు, సేమ్ సైజులు ఉన్నాయి రెండు.
ఈ గేదె 50,000కు సేల్ అయింది. 5 నెలల సుడిందని చెప్తున్నారు. 5 months pregnant buffalo. Size చూసుకోవచ్చు, మీడియం సైజ్ ఉంది గేదె అయితే ఇది. మీరేనా కొనింది? ఎన్ని వచ్చు బ్రదర్ ఈయన తర్వాత?
ఇదా ఇప్పుడు ఏంటంటే రెండో ఈత.
రెండు అవుతా. పాలు ఎన్ని వచ్చు నీ అంచనా?
ఇస్తుండొచ్చు 3, 3.5.
3, 2.5 అట్లనా? ఇది ఒకటేనా?
అదో
ఏది?
ఎల్లో కలర్ తాడు దాని రెడ్ దాని పక్కన.
అదే ఎంత పడింది బ్రదర్?
66,000. ఎన్ని నెలలు ఉంది చూడు ఇది? 6 నెలలు ఉందా? 66,000 పడింది. రెండు కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా? అవును, కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా?
ఒక పూట పాలు.
ఒక పూటనా? ఇది ఎన్ని వచ్చాను ఈనిన తర్వాత పాలు?
ఈయన తర్వాత చెప్పిండు 6-7 ఇస్తుంది అన్నాడు పూట.
పూటకా? నెక్స్ట్ ఇంత 4 అయితే ఉంటుందన్న?
రెండో మూడో ఉన్నది.
నెక్స్ట్ ఇంత 3 అయితే ఉంటుందా?
అంతే.
నెక్స్ట్ ఇంత 3 అయితే గేదె ఉంటుంది అనేసి చెప్తున్నారు.
మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.